వంద గ్రామాలైన 7 గ్రామాల పరిధిలో ఉన్న దాదాపుగా 300 కుటుంబాలు గౌడ కులస్తులు ఇక్కడ వాళ్ళ వృత్తిని చేసుకుంటూ వాళ్ళు బతుకుతూ ఉన్నారు. కానీ కొంతమంది లాండి మాఫియా, లేకపోతే కొంతమంది వ్యాపారస్తులు, కొంతమంది రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్తోని ఇక్కడ ఈ వెంచర్ ప్రారంభించారు. ఈ వెంచర్ ప్రారంభం చేసుకోవడంలో మేము ఎవరు వద్దనట్లేదు, కానీ కావాలని చెప్పి గౌడ కులస్తులు చిన్న చూపు చూసుకుంటూ వాళ్ళ వృత్తిని ఎట్లయినా దెబ్బ కొట్టాలనే ఆలోచనతో కొంతమంది ఉన్నట్టున్నారు. దానిలో భాగంగానే ఇక్కడ ఉన్న చెట్లని అంటే ఇలా సంప్రదించకుండా ఇక్కడ పెద్ద కుటుంబాలు, ఇక్కడ దాదాపు 300 కుటుంబాలు ఉన్నాయి. దీనికి అధ్యక్షుడు ఉంటాడు, వాళ్ళ సంఘం ఉంటుంది. సంప్రదించకుండా అధికారులని మేనేజ్ చేసుకొని వాళ్ళు డబ్బులు ఖర్చు పెడితే పని అవుతుందని చెప్పి వీళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే చెట్లన్నీ తీసేయడం జరిగిందన్న. ఈ విషయం మొన్న రాగానే గౌరవ ఎంపీ గారికి, రాజేంద్ర అన్న గారికి నేను ఫోన్ ద్వారా చెప్పడంతో నేను అక్కడ ఆ ప్లేస్కి వచ్చి నేనే సందర్శిస్తాను, గౌడ కులస్తులకు అండగా నిలబడదాం, మనంతో ప్రయత్నం చేద్దామని చెప్పి అన్న కూడా చెప్పడంతో ఈరోజు ఆ కార్యక్రమం మీదనే స్వయంగా అన్న రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆనంద్ గౌడ్ అన్న కానీ, సుభాష్ అన్న కానీ, ఇక్కడ మా బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ గౌడ కులస్తులకు పూర్తి మద్దతుతో ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడైనా అక్కడ ఎవరైతే వ్యాపారం కోసం ఈ భూమిని కొనుగోలు చేసిండ్రో వాళ్ళకి ఉన్న కుటుంబాలకు న్యాయం చేసే విధంగా గతంలో జరిగిన సంఘటనలోనే ఇక్కడ 5-6 చెట్లు తీస్తే కూడా వాళ్ళకు గుళ్ళు కట్టియడము, లేకపోతే ఇంకేదైనా న్యాయం చేయడము, వాళ్ళకి ఇబ్బంది ఆర్థికంగా సాయం చేసే కార్యక్రమాలు ఉంటుండే. కానీ ఇక్కడ కావాలని చెప్పి వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎంపీ గారు అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ అవకాశం అంటే మిమ్మల్ని కలిసే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సాయంత్రం వస్తున్నా సార్, చూసిపోయినా పొద్దున సరికి కూలగొట్టింది సార్. నా గుండె ఎదిరింది సార్. ఏం చేయాలి? ఏ బాధ, నాకు బాధ కాదు, బాధ సార్. మీరే న్యాయం చేయాలి సార్ మాకు.
ఓకే.